నేటి ప్రజల గుండెల్లో పదిలంగా వైఎస్ఆర్ సంక్షేమ పథకాలు. సంక్షేమ పథకాలను అంకురార్పణ చేసిన మహనీయుడు వైఎస్ఆర్. రైతుల పాలిట దైవం మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ఆర్. మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలు సాధించాలి. చెరగని చిరునవ్వు నేటికి ప్రజల హృదయాల్లో. మాజీ సర్పంచ్ ఎర్నేని బాబు ఆధ్వర్యంలో మాజీ సీఎం స్వర్గీయ రాజశేఖర రెడ్డి వర్ధంతి ఘనంగా నిర్వహించారు కోదాడలో. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా సంక్షేమ పథకాలను అంకురార్పణ చేసిన మహనీయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అని కోదాడ మాజీ సర్పంచ్ ఎర్నేని వెంకటరత్న బాబు అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడు Vangaveeti Ramarao, TPCC delegate CH Lakshman రెడ్డితో కలిసి రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల.